Hello guys, ఈరోజైతే మన రాజయ్య తాత దగ్గరికి వచ్చిన గొర్రెల కాడికి. వీడియోలు చేద్దాం రా అంటే వస్తలేడు. ఎందుకు వస్తలేడు అంటే మొన్న మనము లక్ష్మీ తాత గిఫ్ట్ ఇచ్చినాం కదా, లక్ష్మీ తాత గిఫ్ట్ ఇచ్చినందుకు తాత ఫీల్ అయిండు, అంటే అలిగిండు. అంటే ఆయనకే ఇస్తావా నాకు ఇయ్యవా, నేనెందుకు చేయాలి, నేను చేయను అని రాజయ్య తాత వస్తలేడు. రాజయ్య తాత అయితే అలిగి గొర్రెల కాడనే ఉండు, గొర్రె సైడే ఉండు, కానీ వీడియోలు దీనికైతే వస్తలేడు. ఆయనకే ఇస్తావా నాకు ఇయ్యవా అని ఒకటే లొల్లి పెట్టుకుంటున్నా నాతోని. సరే పోదాం పారి రాజయ్య తాత దగ్గరికి. గాయస్ అగో గొర్రెలు కొట్టుకొని ఇటే వస్తుండు గాయస్. గొర్రెలు కొట్టుకొని అయితే అగో దగ్గర ఉన్నాడు చూసిర్రా, అగో వస్తుండు. సరే రాగానే మాట్లాడదాం రాజయ్య తాతతోని. ఆయన అలిగిండు, గిఫ్ట్ కోసమే అలిగిండు, గిఫ్ట్ ఆయనకి ఇయ్యలేదనే బాధపడుతుండు. సరే మాట్లాడదాం రాజయ్య తాతతో అయితే దగ్గరికి పోయి. గాయస్ ఇగో చూసిర్రు కదా, మన రాజయ్య తాత దగ్గరికి అయితే వచ్చిన. ఇగో రాజయ్య తాత, రాజయ్య తాత గొర్రె కాడ
అరే నమస్తేరా. అయ్యో ఎన్ని రోజులే కొంచెం చూడు మంచి మొగమెత్తం చూడు ఎప్పుడు కొన్ని
చూసినావా? రాజే ఏ ఆగు. అయితే ఏమైంది,
మా ఇద్దరు తింటారు గొర్రె పిల్లలు తింటారని.
నువ్వు వీడియోలు దీనికి ఎందుకు వస్తలేవు?
ఇదేం పని, గొర్రె పిల్లలు అమ్ముతాం రేపు మా అట్లా.
నువ్వు అలిగినావటగా నువ్వు.
నువ్వు ఊళ్ళో చేసి అన్ని కనబడుతుంది మాకు.
ఏం చేసినా?
కట్టె కొడుతున్నావు, అది కొడుతున్నావు.
గాయస్ ఇగో మన రాజయ్య తాత దగ్గరికి అయితే వచ్చిన. తాత కొన్ని రోజుల నుంచి వీడియోలు ఏమంటే చేస్తలేడు, ఎందుకు చేస్తలేడు అడుగుదాం. వీడియోలకు ఎందుకు వస్తలేవు?
వీడియోలు లక్ష్మే చేయబట్టే, లక్ష్మే నేను చేసింది, నేను లక్ష్మే నాన్న పట్టుకొని లక్ష్మేని చూసి నువ్వు లక్ష్మే పడబడుతుంది.
ఏ లక్ష్మయ్య?
ముఖ్య లక్ష్మే బామ్మ తెచ్చాడు.
ఏమవుతాడు ఆయన నీకు? ఆయన తానే పోతున్నానా?
ఆడికే పోతున్నావు, ఆడిని చూస్తున్నావు, నన్ను చూస్తలేవు. అట్లా నువ్వు ముందు చేసింది కోట అయినాయి
ఏం కోటి అయినాయి?
చేసిన ఈడియలు
వీడియోలు కోటి అయినాయా? ఎవడన్నా నీతోని?
అన్నో లక్ష్మీకు పెద్ద పోటు పెట్టినమాట, పెద్ద బాండు. బాండు ఇచ్చే వరకు ఆయన ముంగడ పెట్టుకుంటే చూస్తున్నాడు. మళ్ళా ఆపకట్టే నడుస్తుంది గొడ్డలతో, జైలు అలా పడుతుంది కట్టే. నేను చూసిన ఈడియలో కనబడుతుంది, దొంగల మెరక చూపించింది నాకు పోరాడు రాగిరి ఒకటి చూపించింది సొడ్డోడే.
ఏం చూపించిండు?
ఈ కొడుకుంటే చూస్తుంటే ఏం రాజే చూడక లక్ష్మయ్య.
లక్ష్మి.
అందరు అంటురంట లోకమంతా, నువ్వు లక్ష్మీనే ఇస్తున్నావంట, రాజేంద్ర ఇస్తలేమంట, అట్లా అంటురంట.
అందరూ
ఎవరిని తీస్తున్నా నేను?
లక్ష్మీని
లక్ష్మయ్య చూస్తున్నావు, నన్ను కేలు పెడతలేవు.
నిన్ను తీస్తలేనా? ఎందుకు?
అంతా అడుగుతురు రీల్స్ పెడుతున్నట.
ఏమింటుకో పేరు పెట్టి ఉన్నమాట చెప్పాలి. వానికి ఏమైంది? ఆయనతోనే చేసుకోండి, నేను రాను.
ఎందుకు రావు?
మరి వస్తలేవో వానే చూడబట్టి.
నేను ఆయన తను పోతలేనే.
లెక్క.
మన ఇద్దరం కలిసి తీసినాం అప్పుడప్పుడు. అప్పుడు వీడియోలు అవి అప్పుడే పెట్టినా. కాదు, నేను లక్ష్మి ఫోటో ఇచ్చినాను ఎవరు చెప్పిరు?
నాకు అలా కనబడదు అయ్యా.
ఎవరు చూపించిర్రు?
ఈ గురుబల.
ఎవరు చూపించిరు?
గురుబలకి ఎంతమంది లోకం చూపించారు?
నీకు ఫోనే లేదా?
నాకా?
ఆ.
నాకు ఏడు 2 రోజులు లేక.
మరి ఎవరు చూపించిరు నీకు?
అని చూస్తున్నా నా ఫోటోల కల్లా వాళ్ళ కొడితే వాడే కొడుతున్నాడు, ఇదే చేస్తుండు, ఎగురుతున్నాడు. గింతుంది కాగితం.
ఫోటో.
ఆయన కనబడదని చెప్తున్నాడు, కొడతారు.
ఇప్పుడు ఆయనకి ఇచ్చినా నువ్వు అలిగినావా?
ఇక ఆయనకి ఇట్లనే ఆయన చేసుకుంటాడు.
అంటే మీ ఆయనతోనే చేసుకొని అని అనుకుంటున్నావా?
అంతే.
ఇక నువ్వు చేయవు.
నువ్వు వచ్చే ఇప్పుడు నేను 3 రోజులు ఇటే ఇన్ని రోజులు ఆయన చేయబట్టి నేను చూడక ఈ 5-6 రోజులు 3 రోజులు అదే పోబట్టి నాకు వస్తే ఇక్కడ ఏడేకి రాకపోయినా నీతో చేయకపోయినా నేను చక్క చక్క నుంచి బాటిటు నేను ఎప్పుడు చేస్తానేమన్నా. ఇక ఇంటికాడ తీసుకుపోయి అది తీసుకురా.
ఎప్పుడైనా మన ఇద్దరమే చేసినాం.
ఇద్దరు చేస్తుంటే ఎక్కడెక్కడ రాజ్యం తిరిగినాం. నువ్వు కొత్త కొత్తలో చూస్తున్నావు, నన్ను చూస్తలేవు. ఇక నేను చేసింది నేను ఒక మాట అంటే నేనున్నా వాడిని మంచిగా చేస్తున్నాను ఇన్ని రోజులు అండి. నువ్వు ఆయన దానికే పో, నా దానికి ఎట్లా వచ్చినావు? చేసిన నేను, బాధపడ్డాను నేను, ఎక్కడెక్కడ ఎండ కొట్టి పిడికడు నీళ్ళు లేక చిటాన్ లేక సిగరేట్కి తిరిగి సుబాన్ తిరిగి మనం
చూసిరా గాయ్స్, ఇగో మన లక్ష్మయ్య తాతకి మొన్న ఫోటో ఇచ్చినాం కదా మనము, ఇచ్చినందుకు మన రాజయ్య తాత అయితే అలిగిండు.
అంతే.
ఇగో గదే విషయం, అగో అంతేనట, దానికే అలిగిండంట.
అంతే అంతే. అది నాకు కట్టున్నది ఇంతుంది కాగితం.
కాగితం.
కాగితం కట్ట
అదే ఫోటో ఫ్రేమ్ ఉంది కదా.
కట్టెతో గొడవలతో కొడితే ఆడ పడుతుంది.
ఆయనతో వీడియో తీస్తున్నానా?
చూపించండి మళ్ళీ.
నీతో కూడా తీస్తున్నాగా తాత.
నువ్వు తక్కువ
అట్లా కాదు తాత, నేను చెప్పేది నువ్వు వినిపిస్తుందా? ఇప్పుడు నేను వీడియోలు తీస్తా, నువ్వైతే రా, నా కోసం రా. వస్తావా రావా?
వస్తా. వస్తా అంటే వస్తా కానీ ఇదివరకు దాకా నేను చేసిన ఎందుకు అంటే నాకు అలిగినట్టు రాకపోయాడు ఏం చక్కనని నేను మొగ మాట్లాడటం ఉన్నా.
నేను నీ దగ్గరకు వస్తలేనా?
ఆడొస్తున్నావు ఇప్పుడు 5 రోజులే ఒకట్లా కానీ ఇప్పుడు వస్తే ఎక్కడ చెప్పినప్పుడు చక్కగా రావాలి, దించుకొని పోవాలి అంతే. ఎప్పుడైనా చేస్తూనే ఉంటా, కాదట్లేదు. గుర్ర కాదురా ఏదిరా.
మరి నువ్వు ఆయనను తీస్తున్నా, నువ్వు అలుగుతున్నావుగా.
అంతే.
అంతేనా?
తీసుకో.
అలుగుతావా?
ఇది అలుగుడేమో ఇంకా మంచి సమాధానమైన మంచిగానే ఉండాలి. నిమ్మలంగా మనం కలిసి ఇద్దరము మనము మంచిగా ఉండాలి.
అది
ఏదో నిమ్మలంగా తీసుకుంటే ఏడు మనం ఎంతో మంచిగా ఉంటాం.
అవును.
అట్లా చెప్పుడు మాటలకు ధర్మరాజాలు పోయినట్టు వద్దు.
మరి నువ్వు చెప్పుడు మాటలు వింటున్నావుగా.
ఏం కాదు చెప్తాను చప్పుడు చేయలే.
ఇద్దరిని సమానంగా చూస్తేనే, సమానంగా చూస్తేనే మంచిగా. ఆ ఇద్దరిని అట్టయితే రావాలి, లేకపోతే వద్దు.
ఇద్దరు సమానంగా చూస్తేనే రమ్మంటున్నావా?
లేకపోతే వద్దు. అట్లా.
నేను సమానంగానే చూస్తున్నా.
నాకు అనుమానం వచ్చింది.
అనుమానం వచ్చిందా?
అనుమానం వచ్చింది, వద్దు.
చూసిరా గాయస్, ఇగో మన రాజయ్య తాత గడ్డ డౌట్ వచ్చిందంట, ఇద్దరిని సమానంగా చూస్తలేనని. ఆయననైనా నిన్ననైనా ఈక్వల్గానే చూసినా కానీ ఆయన గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి అది ఫోటో ఫ్రేమ్ ఇచ్చినాం కదా మొన్న మనం. సరే.
లైఫ్ కూడా వద్దా? 60 మంది.
అగో గులుతా ఉండు శివుల, బాధపడుతుండు, నన్ను చూడవా నన్ను తీయవా అని అంటుండు.
60 మంది లైఫ్ కూడా ఆలోచన చేస్తాను నీకు.
కాదు తాత, మనము రోజు వీడియోలు చేద్దాము. నేను నిన్ను కాదని ఏడి పోను, ఎవరిని తీయను. కాకపోతే లక్ష్మీ తాత నువ్వు నేను అంతే, ఎవరేం లేరు. నువ్వు ఎందుకు అట్లా బాధపడుతున్నావు, ఎందుకు అలుగుతున్నావు? ఆ? అంటే ఆయనకు ఇస్తుండు నాకు ఇస్తలేడానా?
అంతే.
ఆ?
అందరూ నాకు చెప్తూనే ఉన్నారు, ఆయనకే చెప్తున్నమాట, ఆయనకే.
ఆ, ఆ.
ఆయనకే చెప్తున్నమాట.
ఏం చెప్తున్నా ఆయనకి?
అందరూ ఇట్లా సంగతి ఆయన దిగడు, నేను మంచిగా చేస్తా, నేను గట్టిగా అంటా అంటున్నారు.
ఆయన చేస్తుండా?
అనేది ఇట్లా చేస్తున్నాను కూడా ఫోన్లో కనబడుతుంది.
అట్లా ఏముండదు, నేను నిన్నే తీస్తా, నువ్వు నాకు మొదటి నుంచి మనమే కదా. ఆ? లక్ష్మయ్య నువ్వు నేను అంతే, ఎవరి తానికి ఏం పోను నేను.
సరే.
ఇప్పుడు లక్ష్మయ్య ఫోటో ఇచ్చినా నువ్వు అలిగినావా గట్లా?
కంటే కంటే
గదానికి అలిగి మాట్లాడతలేవా?
నేను నిన్న మొన్న వాడు ఇంటికి కూడా వచ్చాను లేవు. పొద్దున పూట.
అడుగుదామని వచ్చినావా?
శతం అంటే ఎప్పుడు లేవు. మమ్మల్ని అన్ని చేస్తా, అంటే మమ్మల్ని సరిసగము చేయకు, మంచిగా ఉండాలి, మంచిగా చెయ్యాలి. అవి అట్లా.
మీ ఇద్దరిని సమానంగా చూస్తా.
సమంగానే చూడాలి.
సమానంగానే చూస్తా. నీకు కూడా ఆయన ఫోటో ఇచ్చినా కదా గిఫ్ట్, నీకు కూడా ఏదైనా ఇస్తా, కానీ నువ్వు అట్లా బాధపడకు, మనం వీడియోలు చేద్దాం, సరేనా?
అదే అదే. సరే.
అర్థమైంది? ఏడైంది, ఏమైంది
ఇదేందా మన కొర్రు దిగింది ఆట ఆడుతుంటే దిగింది జిల్లా పొక్క అయింది.
చూపిరా.
మనం నీళ్ళే ఆయన జీవ కిందరా ఈగలు కరుస్తున్నాయి.
ఓ చూసిరా గాయస్, తాతకి కాలుకి దెబ్బ తాకిందంట. అబ్బా అవునా మరి
మనం దిగినాడు ఆయన కొర్రు లోపల పడని.
గాయస్, నాకు రాజయ్య తాత అయినా లక్ష్మీ తాత అయినా ఇద్దరు ఒకటే, ఇద్దరిని సమానంగానే చూస్తా, సమానంగానే తీస్తా.
రైట్.
కాకపోతే నేను మొన్న మన లక్ష్మీ తాతకి ఒక గిఫ్ట్ ఇచ్చినా కదా, ఆ గిఫ్ట్ ఇచ్చినందుకు ఎవరో తాతకి లేనిపోని మాటలు చెప్పి ఎగేసిర్రు. ఆ వేయడం వల్ల తాత అలిగి బాధపడ్డాడు. అందుకే వీడియోలు నేను రాను చేయను అని బాధపడ్డాడు. ఎప్పుడో వచ్చిన తాతకి చెప్పిన విషయం అంతా చెప్పిన.
ఇక నిమ్మలమైంది.
నిమ్మలమైందా? మంది మాటలు పట్టుకోవద్దు నువ్వు.
అట్లా అది మొదలు పెడతాయి.
అదే అంటే నువ్వు ఇవ్వాలి పట్టుకోవద్దు మంది మాటలు. ఏమని చెప్తున్నారు నీకు? ఏమని ఎగేసిర్రు?
ఇది ఎవరు చెప్పినా ముచ్చట
కాదు, ఏం ఎవరు ఎగేసిర్రు ఇట్లా?
ఎవరు చెప్పినా ఇది దిగరాడే నీగడే పోతా చల్.
<laughs> చూసిరా గాయస్, అగో కోపం తెచ్చుకుంటుండు.
ఈ నా ముచ్చాడు కాదని ముచ్చాడు రాయికి ఒడిచిపోక కమ్ముతుంది సుని అది పనికాని ముచ్చాడు వీడికి.
వాళ్ళు ఎవరో కనీసం చెప్ప కూడా చెప్తలేడు నాకు. ఎవరు చెప్పిర్రు ఏంటంటే ఎవరు ఎగేసిరో కూడా చెప్తలేడు, కోపం తెచ్చుకుంటుండు.
నాకు ఎవరు లేక ఎవరిపోనియాక నాకు ఎవరు చెప్పలే.
ఎవడు ఎగేసిండు నీకు?
ఇన్నావురా? ఏం మాట?
నీకెవడు నీకెవడు చెప్పిండు?
గొర్రె పోతుంటే వచ్చి కదా. నాకు ఎవరు చెప్పలే.
ఆ?
ఎవరు చెప్పలే.
చూసిరా గాయ్స్, ఎవడు చెప్పిండో కూడా చెప్తలేడు. అంటే ఎంత సీక్రెట్ మెయింటైన్ చేస్తారు చూసిరా.
ఎవరు చెప్పలే.
మనం నువ్వు మంది మాటలు పట్టుకోకు.
పట్టుకోవద్దు.
ఆ? సరేనా?
ఆ, సరే.
ఆ?
ఆ.
మర్చిపోకు మరి.
మర్చిపోను. మంచిగా చేయాలి వీడియోలు. మంచిగా మనం కలిసిపోవాలి. హోల్, ఒకరి మాట పట్టుకోవద్దు. మనం ధైర్యంగా అడగకుండా మొట్టగాడు.
ఎవరి మాట పట్టుకో.
హోల్, తూ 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 అని ముచ్చట మనకొద్దు.
అదే అంటున్నా, మనం కలిసి చేద్దాము.
గట్లా.
మంచిగా చేద్దాం. నువ్వు మంది మాటలు పట్టుకోకు.
అన్ని మాటలు పట్టుకోవద్దు.
మరి నువ్వు ఎందుకు పట్టుకుంటున్నావు?
దోస్తులు, మేము మంచిగానే ఉంటాం. మేము మంచిగా కలిసిమెలిసి తిరుగుతాం. ఫికర్ ఏమి లేదు దోస్తులు. మేము మంచిగా ఉండాలి, మంచిగా ముందుకు రావాలి, మేము మంచిగా బతకాలి. మీ అందరికి మీరు నాకు లైఫ్ కొట్టాలి 60 మంది.
చూసిరా గాయ్స్, అందరూ అంటే మన రాజయ్య తాత లైక్ కొట్టుర్రి. రాజయ్య తాతకు కూడా ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేద్దాం టైం చూసి. ఓకేనా గాయ్స్?
ఓ దోస్తులు, మేమంతా నిమ్మలంగా కలిసి మేము మంచిగా చేస్తాం. దోస్తులు, మీరు అనుకోవద్దు, మేము ఖుషిగా అనుకోని చేస్తాం. మా మనవడు ఇంత దూరం అడవిలోకి వచ్చిండు, ఆగం చేయం, అంటే ఏం లేదు. మా దోస్తులు, మీరు అనుకోవద్దు, మమ్మల్ని ఆగం మేము చేయొద్దు. మీరు మేము మంచిగా దోస్తులు మంచిగా కూడి ఉంటున్నాం. అడవిలోకి వచ్చిండు అట్లా ఈడియలకు.
నీ కోసం నువ్వు అలిగినావని ఇటు వచ్చిన ఈ చెట్లలో.
నేను అలిగినామని చెట్లకు వచ్చిండు. ఇక్కడ పెద్ద కారణ పడివి చెట్లకు వచ్చిండు. గుట్టల చెరువు మంచిగా వచ్చిండు. పెద్ద పారణ కడిపి ఉన్నాం.
చూసిరా గాయ్స్, కనీసం ఇగో ఏమి కూడా ఉండదు. ఒకసారి ఇగో చూడు.
ఏం ఊరు దగ్గర
ఏ ఒక ఇల్లు కూడా ఉండదు. చుట్టూ అసలు మొత్తం చుట్టూ చూడుర్రి, కనీసం ఏం కూడా ఉండదు. ఇగో ఇంత అడవిలో వచ్చి మన రాజయ్య తాత రోజు గొర్రెలు కాస్తాడు. ఇగో ఈ గొర్రెల కాడ ఉంటాడు రాజయ్య తాత రోజు అయితే. తాత దగ్గరికి అయితే వచ్చిన విషయం ఏందో తాత క్లియర్గా చెప్పిన, తాత అర్థం చేసుకోండు. తాతని ఎప్పుడు కూడా మరవను. ఓకేనా తాత?
ఓకే.
నువ్వు కూడా మర్చిపోవద్దు.
ఓకే.
నువ్వు మంది మాటలు పట్టుకొని అది కావద్దు.
ఇప్పుడు 3 రోజులైతే పోతే గొర్రెలు.
తర్వాత మంచిగా వీడియోలు తీద్దామా?
వస్తా అటే.
అటే.
ఇటే ఉంటారు.
సరే. పోయేస్తా ఇక.
నువ్వు నిమ్మలంగా ఇట్లా పో.
ఎట్లా పోవాలి?
నువ్వు చక్కగా ఇట్లా.
అట్లా పోతే వెళ్తుందా? రోడ్డుకి వెళ్తుందా?
ఆ రోడ్డు చక్కగా పో.
చూసిరా గాయ్స్, ఇగో నేను ఇంటికి పోతా అంటే కూడా నాకు ఇట్లా పో, అట్లా పో అని ఎంత మంచిగా చెప్తుండు.
నిమ్మలంగా పో. నిమ్మలంగా జాగ్రత్త. ఒక పక్క మెడి మెల్లగా పోండి. రాయలు మీకు ఒక్కటే సభ.
అంతేనా?
కట్టమోస.
చేస్తా.
పోయిరా.
నిమ్మలంగా ఉండు.
నిమ్మలంగా.
ఆ?
మూడు అవుతుందో ఏమో అడగకపోతే.
మంది మాటలు పట్టుకోకు.
ఈ అమ్మినాక మళ్ళీ వస్తుంది. నీ అమ్మ పిల్లలు కొడుకొస్తాడు.
వీడియోలో తీద్దాం ఇక మనం.
ఇక పోతే 3 రోజులు సోమవారము.
గాయ్స్ చూసిరా, రాజు తాత వీడియోలు దీనికి వస్తా అన్నాడు. తాతనైతే సెట్ చేసుకున్నా.
నీకు నిమ్మలంగా చెప్తా.
చెప్తావా?
నిమ్మలంగా నువ్వు దయచేసి వచ్చినాము. నిమ్మలంగా ఈ తొవ్వెంట ఈ దారి పట్టుకొని నిమ్మలంగా మరి రోడ్డు మీదకి ఏమంటున్నా?
సరే. పోయొస్తా కానీ నువ్వు అయితే నన్ను మరవకు.
నిన్ను మర్తాను.
సరేనా?
సరే సరే, ఓకే.
రైట్.
చక్క రైట్.
రైట్.
పోరి, నిమ్మలంగా మరి.